ఉదయం మేల్కొన్న తర్వాత కళ్ళు తెరవగానే ముందుగా ఏం చూడాలి, ఏం చూడకూడదు అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతుంది. ఉదయం నిద్రలేవగానే మన చేతిలోనే లక్ష్మీదేవిని పెట్టాడు పరమేశ్వరుడు. మన అరచేతిని మనం చూసుకున్నట్టయితే మనకు లక్ష్మీదేవత ప్రసన్నం కలుగుతుంది. ఆ తర్వాత మనం భూమి మీద కాలు పెట్టగానే భూదేవతకు నమస్కారం చేయాలి. ఎందుకంటే మనం చేసే పాపాలను ఆ తల్లి భరిస్తుంది కనుక. ముందుగా ఆమెకు నమస్కరించి భూమి మీద కాలు పెట్టాలి. ఈ విధంగా పెట్టి ప్రతిరోజూ మన దినచర్యను ప్రారంభిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ఉదయం నిద్రలేవగానే చూడాల్సిన వాటిని పరిశీలిస్తే బంగారం, సూర్యుడు, ఎర్రచందనం, సముద్రం, గోపురం, పర్వతం, దూడతో ఉన్న ఆవు, కుడిచేయి, తన భార్యను చూడటం మంచిది. తల్లిని లేదా తండ్రిని కూడా చూడొచ్చు. భర్తను చూడొచ్చు. ఇష్టదైవం పటం చూడటం శుభప్రదం. అలాగే పెరుగు, నెయ్యి. ఇక నిద్రలేవగానే చూడకూడని విషయాలు: మురికిగా, విరిగిపోయిన వస్తువులు చూడవద్దు. విరబోసుకుని ఉన్న భార్యను కూడా చూడొద్దు. బొట్టులేని ఆడపిల్ల, క్రూర జంతువులు లేదా వాటి ఫోటోలు చూడకూడదు.